అవునండి, మనందరికీ తెలిసిన విషయమే. ఆర్ చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ సునీత విలియమ్స్ గారు అంటే భారత సంతతికి చెందిన ఈ వ్యోమగామి పోయిన సంవత్సరం జూన్ సిక్స్త్న వారు అంతరిక్ష కేంద్రానికి వెళ్ళడం జరిగిందండి. వారు బేసికల్గా బోయింగ్ కంపెనీకి సంబంధించిన స్టార్ లైనర్ అనే ఒక వ్యోమనౌకని మొదటి మానవ ప్రయోగ మానవ సహిత ప్రయోగంగా వెళ్ళారు. కాకపోతే వారికి వెరీ సూన్ అర్థమైంది ఏంటంటే ఇది ప్రయాణయోగ్యంగా లేదు, తిరిగి రావడం కష్టం అనుకున్న పరిస్థితుల్లో శాస్త్రవేత్తలు నాసా ఏం చేసింది అంటే ఆ ఒక స్టార్ లైనర్ని వారు వితౌట్ ఎనీ హ్యూమన్ బీయింగ్స్ని రిటర్న్ పంపించింది. సో బేసికల్గా ఇక్కడ మనం ఇంకా మనము కొన్ని విషయాలు మాట్లాడుకునే ముందు కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. ఈ ఇంటర్ అంతర్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనే ఒక స్పేస్ స్టేషన్కి మన సునీత విలియమ్స్ గారు వెళ్ళారండి. ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనేది ఒక ఫుట్బాల్ ఫీల్డ్ సైజులో ఉంటుంది. భూమి నుంచి నాలుగు వందల కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అయితే నాలుగు వందల కిలోమీటర్ దూరం ఉన్న తర్వాత ఇది ఏం చేస్తుంది అంటే ప్రతి తొంభై నిమిషాలకు ఒకసారి భూమి భూమిని చుట్టూ తిరిగి వస్తూ ఉంటుందన్నమాట. అంటే దగ్గర దగ్గరగా గంటకి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్ల వేగంతో దగ్గర దగ్గరగా ఇరవై ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్ల వేగంతో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనేది భూమి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆర్ సింపుల్గా చెప్పాలంటే సెకండ్కి ఎనిమిది కిలోమీటర్లు అనుకోవచ్చు. సో ఈ వేగంతో తిరుగుతూనే అది కక్షలో ఉంటుందన్నమాట. అంత వేగంతో తిరుగుతున్న ఆ ఒక ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి భూమి నుంచి ఒక వ్యోమనౌకలో వ్యోమగాములు కూర్చొని అక్కడికి అంతరిక్షంలోకి వెళ్ళాలి. మొదటగా అంతరిక్షంకి వెళ్ళిన తర్వాత దానికి డాక్ కావాలి, మళ్ళీ తిరిగి రావాలంటే అన్డాక్ కావాలండి. సో మొత్తానికి ఇప్పుడు ఈ సునీత విలియమ్స్ని తిరిగి తీసుకురావడానికి క్రూ నైన్ అనే ఒక ఒక వ్యోమనౌక సెప్టెంబర్లోనే వెళ్ళిందండి పోయిన సంవత్సరం. అది ఇప్పుడు మార్చ్ దాకా కూడా వాళ్ళు వెయిట్ చేశారు. సో మొత్తానికి ఈరోజు మార్నింగ్ అంటే భారత కాలమాన ప్రకారంగా చూస్తే పది గంటలకి వారి తిరుగు ప్రయాణం మొదలైందండి. సో ఇప్పుడు మనము ఇప్పుడు మనం ఈ మాట్లాడుతున్న సమయంలో కూడా phasing and object what is that orbit corrections అనేవి జరుగుతూ ఉన్నాయి. అండ్ ఈ ఒక వెహికల్ కనుక మనం స్పీడ్ తీసుకున్నట్లయితే, అంటే ఈ సునీత విలియమ్స్కి సంబంధించిన ఈ వెహికల్ కనుక తీసుకున్నట్లయితే అది గంటకి ఇరవై ఏడు వేల కిలోమీటర్ దూరంలో ఇరవై ఏడు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రయాణం మొదలవుతుంది. రేపు తెల్లవారుజామున అంటే పంతొమ్మిది తారీఖు నాడు మనకి మన భారత కాలమాన ప్రకారంగా చూసుకున్నట్లయితే యాక్చువల్ యాక్షన్ మనకి మొదలవుతుందని మనం చెప్పుకోవచ్చు. అంటే రెండు గంటల పదిహేను నిమిషాలకి రేపు తెల్లవారుజామున మనకి ఏదైతే క్రూషియల్ ఫేజెస్ ఉంటాయో అది మొదలవుతుందని చెప్పుకోవాలి. ఆర్ మొత్తానికి మనం చెప్పాల్సింది ఏంటంటే రెండు గంటల పదిహేను నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల కాల వ్యవధిలో ఏం జరగాలి అంటే గంటకి ఇరవై ఏడు ఇరవై ఏడు వేల కిలోమీటర్ వేగంతో ప్రయాణం చేస్తున్న ఈ వ్యోమనౌకని కేవలం గంటకి ఇరవై ఏడు కిలోమీటర్ల వేగానికి తీసుకురావాలి, దిగు తీసుకురావాలి. ఇరవై ఏడు వేల కిలోమీటర్స్ నుంచి గంటకి గంటకి ఇరవై ఏడు వేల కిలోమీటర్ వేగం నుంచి దాన్ని మొత్తం దాని వేగాన్ని తగ్గించి సాఫ్ట్గా తీసుకొచ్చి ల్యాండ్ చేయాలండి. సో ఇది ఒక ఆస్పెక్ట్. అంటే మనం అందరం అనుకోవచ్చు భూమి నుంచి నాలుగు వందల కిలోమీటర్లు అన్నారు కదా, ఇలానే వచ్చేయచ్చు కదా అని చెప్పి. అయితే అది అలా ఉండదు, అది అంచెలంచెలుగా వారు దిగి రావాలండి. ఎందుకంటే అంత వేగంతో వస్తే మీరు బూడిదైపోయే పరిస్థితి ఉంటుంది. సో రేపు తెల్లవారుజామున మన శాస్త్రవేత్తలు ఉన్న టా టాస్క్ ఏంటంటే, అంటే వ్యోమగాములకు ఏమిటి అంటే, మొట్టమొదటిగా మూడు వందల యాభై కిలోమీటర్ల సమయంలో వారు ఏం చేస్తారంటే ఈ రిటర్న్, యాక్చువల్ రిటర్న్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. అప్పుడు సమయం రెండు గంటల పదిహేను నిమిషాలు అనమాట. రెండు గంటల పదిహేను నిమిషాలకు భూమి నుంచి మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అరౌండ్ రెండు గంటల నలభై ఒకటి నిమిషాలకు అప్పటిదాకా ఏమవుతుంది అంటే ఇది మూడు వందల యాభై కిలోమీటర్ నుంచి నూట యాభై కిలోమీటర్స్కి వస్తుంది ఈ వెహికల్. సో ఇక్కడ ఫస్ట్ ఏం చేస్తారంటే శాస్త్రవేత్తలు డిఆర్బిట్ బర్న్ అని చెప్పి చేస్తారనమాట. ఒకవేళ భూమి మీద పరిస్థితులు బాగాలేవు, మనం ఇంకో రోజు మళ్ళీ దిగుదామని అనుకుంటే ఈ డిఆర్బిట్ కాకముందే డిఆర్బిట్ బర్న్.
సునీత.